మనకి పెద్దవాళ్ళు ఒక మాట చెప్తారు, భోగి రోజున తినవలసినటువంటి ఆహారం ఏమిటి, sankranthi పండగ రోజున తినవలసినటువంటి ఆహారం ఏమిటి, కనుమనాడు తినవలసినటువంటి ఆహారం ఏమిటి, ముక్కనుమ నాడు తినవలసినటువంటి ఆహారం ఏమిటి అంటే ఈ 4 రోజులకి కూడాను ఆహార నియమాలని పెట్టారు. అంటే ఈ ఆహార నియమం ఎందుకు పెట్టారయ్యా అంటే ఇందులో ఆరోగ్యం నిబిడీకృతమై ఉంది. అందుకు కానీ ఎన్నో ఆరోగ్య రహస్యాలతో కూడుకున్నదే ఈ sankranthi పండగ. దీన్ని పెద్ద పండగ, పెద్దల పండగ అని అంటారు. పెద్ద పండగ అని ఎందుకంటారయ్యా అని అంటే 4 రోజుల పాటు చేసుకునేటటువంటి పండగ కాబట్టి దీన్ని పెద్ద పండగ అన్నారు. మరి పెద్దల పండగ అని ఎందుకన్నారయ్యా అని అంటే పెద్దలన్నీ కూడా స్మరించుకొని ఈ రోజున ఏదైతే దక్షిణాయనం అయిపోయి ఉత్తరాయణ పుణ్యకాలంలోకి వెళ్ళేటప్పుడు పెద్దలను తలుచుకొని వారి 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 యొక్క ఆచారాన్ని బట్టి వారి ఆచారాన్ని అనుసరిస్తూ తర్పణాలని విడవటం కానీ, దాన ధర్మాలని చేయటం కానీ ఇత్యాదులన్నీ కూడాను చేస్తూ ఉంటారు పెద్దల్ని తలుచుకొని. అందుకని పెద్దల పండగ అని కూడా అన్నారు. ఈ ఆహార నియమాల్లో ఈ భోగి రోజున ఏం తీసుకోవాలయ్యా ఆహారంలో అని చెప్తే, మనకి వ్యవసాయం ఆధారితం కలిగినటువంటి దేశం భారతదేశం ప్రధానంగా. అందుకు మనకి వచ్చినటువంటి పంట ఏదైతే ఉందో ఆ పంట మొత్తం అంతా కూడా ఇంటికి ధాన్యం ఇంటికి వచ్చేటటువంటి సమయం, ధాన్యలక్ష్మి మన ఇంటికి వచ్చేటటువంటి సమయం అన్నమాట. అందుకు ఆ రోజున ఆ కొత్త బియ్యంతో పులగాన్ని, పాయసాన్ని వండుతారనమాట. వండి నివేదన చేసి ఆ తర్వాత వీరు కూడాను తింటారు. ఈ రోజునే ఖచ్చితంగా ఎందుకు పెట్టారయ్యా అని అంటే సంవత్సరం అంతా కూడా తినేటటువంటి పరిస్థితి అందరికీ ఉండదు కదా. అందుకని ఈ ఋతువులో ఏదైతే ఉందో ఈ ఋతువులో చేసుకోండి, ఈ విధమైనటువంటి ఆహార నియమాన్ని అనుసరిస్తూ అని చెప్పి, అంటే ఎక్కువగా క్షారగుణం ఏదైతే ఉందో ఆ క్షారగుణం కలిగినటువంటి ఆహారాన్ని తీసుకోమని చెప్పారు. ఈ రోజున పులగాన్ని పాయసాన్నాన్ని వండి నివేదన పెట్టి ఆ తర్వాత మనం కూడా తినాలి అని చెప్తారు. ఇది ఈ రోజున తినవలసినటువంటి ఆహార నియమం.